జర్నలిస్టుల రక్షణ, సంక్షేమం కొరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. జగిత్యాల జిల్లా కేంద్రంలోని సుమంగళి గార్డెన్స్లో బుధవారం జరిగిన Telangana State Union of Working జర్నలిస్టుల జిల్లా తృతీయ మహాసభలో ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. మధ్యాహ్నం ఒకటిన్నర గంటల ప్రాంతంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, మీడియా అనేది ప్రజల సమస్యలను ప్రభుత్వానికి తెలియజేసే గొంతుక అని, జర్నలిస్టు రక్షణ, సంక్షేమం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని వివరించారు. జర్నలిస్టులకు ఆరోగ్య బీమా, హౌసింగ్ పథకాలు, గుర్తింపు కార్డుల పంపిణీ వంటి కార్యక్రమాలను మరింత బలోపేతం చేస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల, కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, కోరుట్ల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి జువ్వాడి నరసింహరావుతో పాటు ఎమ్మెల్సీ ఎల్ రమణ, మున్సిపల్ మాజీ చైర్మన్లు గిరి నాగభూషణం, అడవాల జ్యోతి, జడ్పీ మాజీ చైర్పర్సన్ దావ వసంత్తో పాటు యూనియన్ రాష్ట్ర, జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, రమణారావు రమణన్న కానీ గౌరవనీయులు, అదేవిధంగా మా సంజయ్ కుమార్ గారు కానీ, మా డాక్టర్ సంజయ్ గారు కానీ, వేదిక పైన పెద్దలందరం కూడా ప్రజాప్రతినిధిగా ప్రజలతో ఎలే ఎన్నిక వాళ్ళం. మా జర్నలిస్టులు కూడా ప్రత్యేకంగా మీ కష్టాలు కానీ మీ ఇబ్బందులు కానీ దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళం. ఆ రోజు తెలంగాణ ఉద్యమం లోపల అక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్క జర్నలిస్ట్ కలం పట్టుకొని మన రాష్ట్రం మనకు రావాలి, మన రాష్ట్రంలో పత్రికా పరంగా ఒక జర్నలిస్ట్గా బాధ్యతలు నిర్వర్తించారు. మీకున్నటువంటి ప్రత్యేకమైన సమస్యలు ఏదైతే హెల్త్ కార్డు విషయంలో కానీ, ఇళ్ల స్థలాల విషయంలో కానీ, ఇంకా ఇతర విషయంలో కానీ మీరన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినటువంటి సందర్భంలో లోపల రెండు వేల పదహారులో కార్డ్స్, హెల్త్ కార్డ్స్ ఇవ్వడం జరిగిందన్న, రెండు వేల పద్దెనిమిదిలో కార్డ్స్ మొత్తం కూడా నిలిపివేయడం జరిగిందని చెప్పినారు. ఏదైతే హెల్త్ కార్డు ఇచ్చినటువంటి సందర్భంలో పట ఐదు వందల కోట్లు కార్పొరేట్ హాస్పిటల్స్కు బకాయి ఉన్న సందర్భంలో మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ హెల్త్ కార్డుకు సంబంధించినటువంటి అంశాన్ని పరిష్కారంలో ముందుకు వెళ్తలేదనే విషయాన్ని కూడా మన కొత్తగా ఏర్పడినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఎన్నడన్నా రిప్రజెంటేషన్ చేసినారంటే వర్కింగ్ ప్రెసిడెంట్ సంబంధించినటువంటి యూనియన్ నాయకుడు, జాతీయ స్థాయి నాయకుడు శ్రీనివాసరెడ్డి గారి ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినాం. మాకు న్యాయమైనటువంటి ఏదైతే హెల్త్ పరంగా మాకు ఇబ్బంది వస్తే, మాకు కానీ మా కుటుంబ సభ్యులకు ఇబ్బంది వస్తే పరిష్కారం విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి మేము చర్చించడం జరిగిందన్న. కొంచెం టైం ఇవ్వండి, తప్పకుండా పరిష్కారం చేస్తా అని చెప్పి వారు మాట్లాడిన విషయం కూడా చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా ఇప్పుడు పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి వేదికపై పెద్దలు అందరం కూడా మా జర్నలిస్టులకు సంబంధించిన న్యాయమైన సమస్య విషయంలో పూట రాష్ట్ర కేబినెట్ మంత్రిగా నేను బాధ్యత తీసుకుంటా.
మీ న్యాయమైన సమస్య విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే మీరు ఏదైతే కోరుకుంటున్నటువంటి హెల్త్ కార్డు విషయంలో కానీ, మీకు ఇళ్ల స్థలాల విషయంలో కానీ ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా నూటికి నూరు శాతం బాధ్యత వహిస్తాము, ఎక్కడ కూడా మేము విస్మరించామనే విషయాన్ని కూడా సవినీగా మనవి చేసుకుంటూ నేను ఎక్కువ మా కష్టాలు దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళం కాబట్టి ఈరోజు ఇంత అడ్వాన్స్ సోషల్ మీడియా, ఆ డిజిటల్ మీడియా మరి ఉన్న పరిస్థితుల పట్ల ప్రింట్ మీడియాకు సంబంధించిన జర్నలిస్టుల యొక్క ఇబ్బంది కానీ, ఆ యాజమాన్య పరంగా ఇబ్బందులు కానీ మరి దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళంగా మీకు మినిమం అడిగేది ఏంది? హెల్త్ పరంగా హెల్త్ కార్డు, ఇండ్ల స్థలాలు, ప్రభుత్వ పరంగా మీకున్నటువంటి ఏదైతే మీకు రావాల్సినటువంటి రాయితీ విషయంలో మీరు ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. మీ మీరందరి తరపున ఇక్కడ వేదికపై మేమందరం ఉన్నాం, నాయకులందరం పార్టీలకు అతీతంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దగ్గరికి తప్పకుండా ఈ విషయాన్ని మేము తీసుకెళ్లి వారి ద్వారా పాజిటివ్గా ఆలోచన పరంగా ఏదైతే నిర్ణయం జరిగే విధంగా మా బాధ్యత నిర్వహిస్తామన్న విషయాన్ని మా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా మనవి చేసుకుంటూ, రాష్ట్ర హైదరాబాద్ మహానగరంలో పట ఇండ్ల స్థలాలు ఇచ్చిందన్న, ఎప్పుడు ఇచ్చినా కాంగ్రెస్ కాని ప్రభుత్వం ఉన్నప్పుడే ఇచ్చింది తప్ప ఇంకెప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వలే. మొన్న కూడా పదకొండు వందల మందికి గౌరవ ముఖ్యమంత్రి వారికి ఇళ్ల స్థలాలు కేటాయించిన సందర్భంలో పట్ల సుప్రీంకోర్టులో ఒక జడ్జిమెంట్ వచ్చి ఆ ఇళ్ల స్థలాలు ఆగిపోయిన విషయాన్ని కూడా మరి రాష్ట్ర నాయకత్వం కూడా చెప్పడం జరుగుతుంది. మరి దానిలో భాగంగా హైదరాబాద్ మహానగరంలో జర్నలిస్ట్ సోదరులకు ఇళ్ల స్థలాల విషయంలో పట్ల ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే సుప్రీంకోర్టు సంబంధించిన విషయంలో ఆగిపోయినప్పటికీ ఏదేమైనా కూడా ఈ యొక్క ప్రభుత్వం ద్వారా మా జర్నలిస్ట్ సోదరులను ఆదుకునే బాధ్యత పార్టీలకు అతీతంగా కూడా ఇక్కడ పెద్దలందరూ చెప్పిన మా రమణ గారు పెద్దలు, మాజీ ఎమ్మెల్సీ గారు చెప్పిండ్రు, మా మంత్రి వారి యొక్క నేతృత్వంలో కాదన్నా మంత్రిగా మీ అన్నగా మీ తమ్ముడిగా నేను మీ వెంటుంటా. ముఖ్యమంత్రి గారిని ఒప్పించే విషయాలు మనం అందరం కలుద్దాం, పెద్దలు జీవన్ రెడ్డి గారిని కూడా ఎంబడి తీసుకెళ్దాం. తీసుకెళ్ళి మనకు న్యాయమైనటువంటి సమస్య, జగిత్యాల జిల్లా అంటే పోరాటాల గడ్డ, ఇక్కడ కరీంనగర్ జిల్లాకెళ్ళి ఏదైనా కూడా ఏ ప్రభుత్వం ఉండాలన్నా ఏ ప్రభుత్వం ఇబ్బందుల పాలన్నా కరీంనగర్ జిల్లానే.
పట్టణంలోని పలు వార్డుల్లో కోటి రూపాయల అభివృద్ధి పనులకు భూమి పూజ చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల పట్టణంలోని ఇరవై ఒకటి, ఇరవై రెండు, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై తొమ్మిది మరియు నలభై వార్డుల్లో ఒక కోటి రూపాయలతో నూతనంగా నిర్మించనున్న సీసీ రోడ్ల అభివృద్ధి పనులకు బుధవారం ఉదయం పదిన్నర నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాల సంక్షేమం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని వివరించారు. పట్టణం పచ్చదనం, పారిశుద్ధ్యం కోసం ప్రజల సహకారం అవసరమన్నారు. పట్టణ అభివృద్ధి కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తానని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నూట నలభై కోట్ల నిధులు పట్టణ అభివృద్ధికి మంజూరు చేయడం జరిగిందని వివరించారు. నూతనంగా మరో యాభై కోట్ల రూపాయలను మంజూరు చేసిన ముఖ్యమంత్రికి ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట Korutla Congress party incharge Juvvadi Narasimharao, municipal commissioner Spandana, municipal మాజీ చైర్మన్ గిరి నాగభూషణం, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ మరియు పలువురు నాయకులు చిట్పల్లి సుధాకర్, దయాల శంకర్, ఎల్లారెడ్డి, అల్లే గంగాసాగర్, వీరభత్ని పద్మజ, కోరె గంగమల్లు, పిట్ట ధర్మరాజు, సమీల శ్రీనివాస్, ఆవారి శివకేశ్వర బాబు, పులిరామ, ఊరుగంటి నగేష్, శ్రీమంజరి తదితరులు పాల్గొన్నారు. వీరితో పాటుగా మున్సిపల్ డిఈ అరుణ్, ఏఈలు అనిల్, శరణ్, మున్సిపల్ సిబ్బంది, ఏఓ శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు, నాయకులు తదితరులు ఉన్నారు. జగిత్యాల నియోజకవర్గం సారంగపూర్ మండలంలోని పెంబట్ల కోనాపూర్ దుబ్బరాజన్న ఆలయంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి ప్రత్యేక పూజలు. ఆలయ నూతన కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు. సారంగపూర్ మండలంలోని పెంబట్ల కోనాపూర్ దుబ్బ రాజేశ్వర స్వామి వారిని బుధవారం ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి దర్శించుకుని పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం దుబ్బ రాజేశ్వర స్వామి ఆలయంకు నూతనంగా నియామకమైన కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ దుబ్బరాజన్న స్వామివారి క్షేత్రం కేవలం సారంగాపూర్ మండలానికి మాత్రమే పరిమితం కాకుండా యావత్ ఉత్తర తెలంగాణ ప్రాంతానికి చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రం అన్నారు. ఇలాంటి పుణ్యక్షేత్రానికి నిర్మాణ కార్యక్రమాల్లో సేవ చేసే అదృష్టం కమిటీ సభ్యులకు లభించడం వారి పూర్వజన్మ సుకృతంగా భావించాలన్నారు. భగవంతుడు వారికి కల్పించిన అవకాశాన్ని భక్తి శ్రద్ధలతో పనిచేయాలని కోరారు. శివరాత్రి ఉత్సవాల సందర్భంగా లక్షల సంఖ్యలో వచ్చే భక్తులకు మౌలిక సదుపాయాలు మరింత మెరుగుపరిచే విధంగా చర్యలు చేపట్టాలని సూచించారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత శ్రీమతి కొండ సురేఖ దేవాదాయ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత భక్తుల్లో ఒక ధార్మిక చింతన పెంపొందింప చేయాలని ప్రయత్నం చేయడం జరుగుతుందని వివరించారు. ఇందుకు అందరం కూడా తోడ ఉండాలని, దైవ చింతనతో బాధ్యతలు నిర్వహించి ఈ క్షేత్రాన్ని మరింత విస్తరింపజేయాలని మాజీ మంత్రి జీవన్ రెడ్డి సందర్భంగా కోరారు.
వాసరः సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణవిశేషాయ యజమానస్య నందివాహన గోత్రోద్భవస్య తాటిపత్తి వంశోద్భవస్య జీవన్ రెడ్డి నామధేయస్య తద్ధర్మపత్ని అహల్యా నామధేయవతి ఆయుష్మతి సౌభాగ్యవతి ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సహ కుటుంబస్య సపుత్రికస్య సపుత్రకస్య పుత్రాత్మకస్య సబాంధవస్య సభక్తస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం వస్తువాహన సమృద్ధ్యర్థం వాక్శుద్ధ్యర్థం దేవీ సమేత దుబ్బరాజేశ్వర స్వామి దేవతాముద్దిశ్య దేవీ సమేత దుబ్బరాజేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం సకృతాని సంకల్ప యథాశక్తి. అత కలిశస్య ముఖే విష్ణుం కంఠే రుద్రవాస మూలే వజ్రసో హేరంబాయ నమః స్కందపూర్వజాయ నమః. స్వాహ స్వాహ ప్రాణానాం రాజేశ్వర స్వామి నమః. కనకాభిషేకో రత్నాభిషేకో.
పుణ్య సుజాయమానే ప్రమోదమానే ప్రవణ్యమానే పుత్రే పౌత్రే.
సంవత్సర కాలం లోపల మొత్తం నిర్మాణ పనులన్నీ ఏదైతుందో ఒక భక్తి శ్రద్ధలతోని, నిర్మాణాత్మకంగా దైవ చింతనతోని, ఇప్పుడు దుబ్బరాజన క్షేత్రం అనేది ఏదైతున్నదో కేవలం మన సారంగపూర్ మండలానికి పరిమితం కాకుండా యావత్ ఉత్తర తెలంగాణ ప్రాంతానికి విస్తరించబడ్డటువంటి ఒక ఆలయం అమ్మ. చాలా పవిత్రమైనటువంటి ఒక పుణ్యక్షేత్రం. మరి ఇటువంటి ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రానికి నిర్మాణ కార్యక్రమంలో సేవ చేసేటువంటి ఒక అవకాశం మరి గౌరవ సభ్యులకు లభించడము వారికి ఒక విధంగా పూర్వజన్మ సుకృతంగా భావించాలంటూ నేను వారికి అదృష్టంగా భావించాలని చెప్పి అంటున్నా. అలా భగవంతుడు ఏదైతుందో వారికి కల్పించిన ఈ అవకాశం ఏదైతున్నదో వాళ్ళు భక్తి శ్రద్ధలతో భక్తి శ్రద్ధలతో ఎందుకంటే ఇది ప్రతి సంవత్సరం విస్తరించబడుతుంది, ప్రతి సంవత్సరం విస్తరించబడుతుంది. ఇప్పుడు కావలసినటువంటి ఒక మౌలిక సదుపాయాల కల్పన అనేది ప్రధానం అమ్మా అని చెప్పి అంటాను నేను. ఇక్కడ త్రాగునీటి సౌకర్యమే కానీ, కోనేరు స్నానాలకు సంబంధించే కానీ, వసతికి సంబంధించే కానీ, ముఖ్యంగా శివరాత్రి సందర్భంగా ఏదైతుందో పెద్ద సంఖ్యలో ఒక విధంగా లక్షల సంఖ్యలో భక్తులు వస్తారమ్మని చెప్పి అంటారు శివరాత్రి ఉత్సవాల సందర్భంగా. అప్పుడు ఏదైతుందో భక్తులకు సౌకర్యాలు మరింత మెరుగుపరిచే విధంగా చర్యలు చేపట్టాలి. ఇలా ప్రభుత్వ పరంగా మీకు ఏ విధమైనటువంటి ఒక సౌకర్యాలు నిధులు సమకూర్చడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మొదటి నుండి కూడా ఏదైతుందో రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత గౌరవ మంత్రివర్యులు కొండ సురేఖ గారు ఏదైతుందో మన ఎండోమెంట్ శాఖ మంత్రినిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏదైతుందో ఈ గత రెండు సంవత్సరాలు దాదాపు పద్దెనిమిది ఇరవై మాసాల నుండి ఏదైతుందో దైవ క్షేత్రాలన్నింటినీ కూడా విస్తరింప చేయాలని చెప్పని భక్తులు ఒక ధార్మిక చింతన భక్తులు ఒక ధార్మిక చింతన పెంపొందింప చేయాలని చెప్పని ఏదైతే ప్రయత్నం చేయడం చర్యలు చేపట్టడం జరుగుతుందో దానికి అందరం కూడా తోడుందామని చెప్పని కోరుతూ.
జగిత్యాల జిల్లా జర్నలిస్టుల సమస్యల పరిష్కారంలో తన వంతు కృషి చేస్తా మాజీ మంత్రి జీవన్ రెడ్డి. జగిత్యాల పట్టణంలోని సుమంగళి గార్డెన్స్లో Telangana Union of Working Journalist వారి జిల్లా తృతీయ మహాసభ బుధవారం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా మాజీ మంత్రి జీవన్ రెడ్డి బుధవారం ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో సంఘ నాయకులను కలిసి అభినందనలు తెలిపారు. జిల్లా జర్నలిస్టుల సమస్యల పరిష్కారంలో తన వంతు కృషి చేస్తానని, హైదరాబాద్ పర్యటన ఉండడంతో కార్యక్రమానికి పూర్తి స్థాయిలో ఉండలేకపోతున్నానని ఈ సందర్భంగా వారికి వివరించారు.